అందరికీ నమస్కారం అండి నాకు నిన్నటి నుంచి ఒక వీడియో లోకేష్ గారు జాఫర్ జర్నలిస్ట్ జాఫర్ గారు ఇంటర్వ్యూకి వెళ్ళి మాట్లాడిన ఒక వీడియో బిట్ జస్ట్ బిట్ వరకు కట్ చేసి దాదాపు నంబర్ ఆఫ్ పీపుల్ ఎంతమంది పెట్టారు కూడా లెక్కలైన ఎంతమంది పెట్టి రకరకాలుగా ఒకవైపు టీడీపీ పార్టీని అలాగే లోకేష్ గారిని మరొక వైపు పవన్ కళ్యాణ్ గారిని పార్టీని తిడుతూ వాళ్ళ ఆవేదనను చెబుతూ అంటే తిట్ల రూపంలో వాళ్ళ ఆవేదనని వ్యక్తపరుస్తూ ఉన్నారు చాలా మంది పెట్టారు ఇప్పటికీ దాని గురించి నాకు ఒక మాట్లాడాలని చెప్పేసి అనిపించింది నాకు ఇప్పుడు లోకేష్ గారిని జర్నలిస్ట్ జాఫర్ గారు అడిగిన క్వశ్చను ముఖ్యమంత్రి ఎవరు కూటమిలో అని చెప్పేసి దానికి ఆయన చెప్పిన ఆన్సర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పారు అతని వెరసనలో ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇదే జర్నలిస్ట్ జాఫర్ గారు వెళ్ళి నాగబాబు గారి దగ్గర మైక్ పెట్టి ముఖ్యమంత్రి ఎవరు కూటమిలో అని చెప్పేసి అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తారా చెప్పరా హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు కదా ఎందుకంటే ఆయన కుటుంబ సభ్యుల్ని లేదంటే ఆయన నమ్మి పనిచేస్తున్న వ్యక్తుల్ని ముఖ్యమంత్రిగా చూసుకోవాలనుకోవటం ఆయనకున్న చిత్తశుద్ధి అది నాగబాబు గారికి అదే చిత్తశుద్ధి లోకేష్ గారు చూపించారని చెప్పేసి మీరెందుకు అనుకోవట్లేదు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి ముఖ్యమంత్రి ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి చెప్తారా ఆ జరిగే పనేనా పైగా అధ్యక్షుల వారు ఇరు పార్టీల నుంచి టీడీపీ పార్టీ వైపుకి సీబీఎన్ గారు జనసేన వైపుకి కళ్యాణ్ గారు ప్రకటించేంత వరకు కూడా ఏ విషయం కూడా ఫైనలైజ్ కాదు వాళ్ళిద్దరు అల్టిమేట్ అన్న విషయం అందరికీ తెలుసు బ్యాక్ ఎండ్లో మన పార్టీకి ఇటువైపు మనోహర్ గారు కానివ్వండి అటు టీడీపీ వైపుకి లోకేష్ గారు కానివ్వండి మేబీ బ్యాక్ ఎండ్లో సపోర్ట్ ఉండే అంతా కార్యవర్గాన్ని కథా కామామేష్ అంతా నడిపేది వాళ్ళైనప్పటికీ కూడా అల్టిమేట్ గా ఫ్రంట్ ఫేస్ వచ్చినప్పటికీ టీడీపీకి సీబీఎన్ గారు అలాగే జనసేనకి కళ్యాణ్ గారు ఈ విషయం మన అందరికీ తెలిసిన విషయమే సాక్షాత్తు అధ్యక్షులు వారు చెప్పేంత వరకు లేదా సిబిఎన్ గారు ప్రకటించి దాన్ని కళ్యాణ్ గారు ఆమోదం తెలిపేంత వరకు కూడా మనం ఏ విషయాన్ని ఫైనలైజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఇంత ఆగ్రహ వేశాలకు లోనయ్యి సోషల్ మీడియాలో ఎన్ని ప్లాట్ఫామ్స్ అంటే అన్ని ప్లాట్ఫామ్స్లోనూ అటువైపు ఆ పార్టీని తిడుతూ ఇటువైపు అధ్యక్షుల వారిని శంకిస్తూ మాట్లాడాల్సిన అవసరం లేదు కదా ఎందుకు దాన్ని అంత అంత ఇదిగా చేసుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు ఫస్ట్ విషయం రెండవది రాష్ట్రంలో కేవలం కమ్మ కాపు రెండు కులాలే ఉన్నాయా ఈ రెండు కులాల్లోనూ కమ్మకు నేరుగా కంటిలో కారం కాపుకి వెనకాల కంటిలో కారం పెడుతూ రెచ్చగొడుతూ రాష్ట్ర నాశనానికి కారణం అవుతున్న జగన్ రెడ్డి సామాజిక వర్గం ఈ మూడు సామాజిక వర్గాలే ఉన్నాయి ఆ రాష్ట్రంలో ఈ మూడింటి కోసం ఎలక్షన్ జరుగుతుందా అందరూ కమ్మ కాపు రైవలరీ కమ్మ కాపు రైవల్రీ గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు మేము ఎవరు మనుషుల్లా కాని రావట్లేదు రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చే ముఖ్యమంత్రి ఏర్పడే ప్రభుత్వం బీసీల కోసం ఎస్టీల కోసం ఎస్సీల కోసం మైనార్టీల కోసం ఎక్కడెక్కడో అసలు గుర్తింపు కూడా లేని కొన్ని సామాజిక వర్గాల కోసం పనిచేయాలి వాళ్ళందరూ అభివృద్ధి గురించి ఆలోచించాలన్న విషయం మీ మీకు ఎవరికీ కనిపించట్లేదా కాపులను తీసుకెళ్లి కమ్మల దగ్గర తాకట పెట్టేస్తున్నాడు అప్పుడు పోయింది అధికారం ఇప్పుడు పోయింది అది ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటుందంటే ఈ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కేవలం రెండు కులాలకి రెండింటిని రెచ్చగొడుతున్న మూడో కులానికి మీకు మధ్య జరుగుతుందా మా ఓట్లు కావాలి మేము మేము పట్టుకునే జెండాలు కావాలి మేము చేసే స్లోగన్స్ కావాలి కానీ ఎలక్షన్ అనేది మా కోసం మాకు మా అభివృద్ధి కోసం కూడా జరుగుతుందని గుర్తింపు కూడా మేము కనిపించట్లేదా మీకు మీరు మంచి మాట్లాడుతున్నారు చెడు మాట్లాడుతున్నారు కనీసం మీకన్నా అర్థమవుతుందా రాష్ట్రంలో మీ కులాల గురించే రావా కళ్ళ నీళ్ళు పెట్టుకున్న రైతు గురించి మీరు పట్టించుకోరా ప్రాణాలు పోగొట్టుకున్న ఆడబెట్ల గురించి మీకు అక్కర్లేదా ఉద్యోగాలు కల్లాడుతున్న వాళ్ళ గురించి మీకు అక్కర్లేదా సమాజంలో ఇప్పటికీ వెనకబడే ఉన్న వెనకబడిన జాతుల గురించి మీకు అక్కర్లేదా ఇల్లు కూడా శాంతం లేక నానా ఇబ్బందులు పడుతున్న ఎన్నో సామాజిక వర్గాల గురించి మీకు అక్కర్లేదా ప్రాజెక్టులు పూర్తి అవ్వక బీళ్ళు ఎండిపోతున్న నేల గురించి మీకు అక్కర్లేదా ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్న ఉద్యోగుల గురించి మీకు అక్కర్లేదా మీరు రెండు కులాలే ఉన్నారా మిమ్మల్ని రెచ్చగొడుతున్న మూడో కులా రెడ్డి సామాజిక వర్గం జగన్ రెడ్డి సామాజిక వర్గం అందులో ఎస్పిషియలీ రెడ్డిగా సామాజిక వర్గం కంప్లీట్గా ఉన్నా మీరే ఉన్నారా ఈ ఇట్లా చేసి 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 పార్టీలని అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం టీడీపీ వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు నడుగుతుంది కేవలం కమ్మ సామాజిక వర్గం కోసం మాత్రమే లేదంటే జనసేన వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు నడుపుతుంది కేవలం కాపు సామాజిక వర్గం కోసమే మాత్రమే నడుపుతున్నారు పెట్టారని చెప్పేసి మీరు భావిస్తున్నారా పార్టీలో మిగతా కులాల వాళ్ళు ఎవరు లేరా ఉన్న అందరి గురించి మాట్లాడాలి కదా రెండు కులాల గురించి మాట్లాడుతూ ఉంటుంది రాంగ్ ప్రాజెక్ట్ అయితే మిగతా కులాలు దూరం అయిపోతాయి మీకు తెలియట్లేదు మిమ్మల్ని మిమ్మల్ని రెడ్డి సామాజిక జగన్ రెడ్డి సామాజిక వర్గం వైసీపీలో ఉన్న వాళ్ళు రెచ్చగొడుతున్నారు మీకు తెలియట్లేదా వైసీపీలో ఉన్న కాపు నాయకులు ఇదే మాట్లాడుతున్నారు జనసేనలో ఉన్న వైసీపీ కాపు కోవట్లు ఇదే మాట్లాడుతున్నారు టీడీపీ నుంచి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వాళ్ళందరూ ఇదే మాట్లాడుతున్నారు ఇదే రాజకీయ మీ కులాల గురించి మీ మూడు కులాలే రాజకీయం కోసం ఉన్నాయి ఈ రాష్ట్రాల అర్హత పొంది మేము ఎవరు లేవా ఎందుకు మా బాధ గురించి మా గురించి ఆలోచించి మీరు మాట్లాడట్లేదు నాయకులు ఆలోచిస్తున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొత్తులోకి వెళ్లారు అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని అన్ని కులాల బాగోగుల గురించి ఆలోచించే వెళ్ళారు చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారంటే అన్ని కులాల గురించి ఆలోచిస్తున్నారు ఫైవ్ పర్సెంట్ ఉన్న కమ్మ సామాజిక వర్గం మాత్రమే ఓటేస్తే టీడీపీ నిశాల అధికారంలోకి వచ్చింది మిగతా సామాజిక వర్గాలు కూడా వేస్తేనే కదా వచ్చింది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పొత్తుని ఏ విధంగా చెడగొట్టాలని అనుకుంటున్నాడో ఎగ్జాక్ట్ అది ప్లాన్ చేస్తున్నాడు దాన్ని మీరు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు ఆ విషయం అర్థం చేసుకోండి ఒకసారి చిరంజీవి గారిని ఇలాగే ఆయన అంట నిలబడకుండా ఇబ్బంది పెట్టి ఎవడో ఒక బేవర్స్ పోయి పార్టీ ఆఫీసు కూర్చొని ఆయన్ని తిట్టే స్థాయికి ఆయన పూర్తిగా విరక్తి చెంది చిరంజీవి గారు రాజకీయాల నుంచి నిష్క్రమించే స్థాయికి చేశారు ఇప్పుడు ఒక మంచి కార్యక్రమం మీద ముందుకు వెళుతూ ఉంటే రాష్ట్రం బాగుకోసం ఒక వ్యక్తి వెళుతూ ఉంటే అతను ఎందుకు మీరు సపోర్ట్ చేయకుండా ఓర్క మీరు చెప్పినట్టు ఆయన వినాలంటున్నారు పార్టీలో అసలు పవన్ కళ్యాణ్ గారికన్నా ఎక్కువ డబ్బు పెట్టినోడు చెప్పండి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ టైం పెట్టిన చెప్పండి పవన్ కళ్యాణ్ గారికన్నా ఎక్కువ మాట్లాడుతున్నాడు ఎవడు చెప్పండి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడు ఎవడో చెప్పండి అసలు ఆయనకి నొప్పి మిగతా అందరు ఎందుకు పడుతున్నారు ప్రతి నెల పడుతున్నారు కడుపుతో ఉన్న వాళ్ళ పది నెలలకు ఒకసారి పడుతున్నారు మీరు ప్రతి నెల పడుతున్నారు ఎవడన్నా ఒక పోస్ట్ పెట్టగా మీకు నెప్పులు పుట్టేస్తున్నాయి రాజకీయ నాయకులు అవ్వండి రాజకీయంగా ఎదగండి అంటే ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఏంటి గ్రౌండ్లో అదే సిచువేషన్ సోషల్ మీడియాలో అదే సిచ్యువేషను మీడియాలో అదే సిచ్యువేషను ఇంకెప్పుడు మారుతారు ఇదే పదే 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 పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటూనే రావాలా మీకు రెడ్డి కాంగ్రెస్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ రెడ్డి కాంగ్రెస్ పెట్టి అతని వల్ల అవ్వక సింగిల్గా వెళ్తే అతను రాజ్యాధికారం చేజిక్కించుకోలేడని చెప్పేసి పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపేసి పోయి ఆ కాంగ్రెస్ జెండా మోస్తే రెడ్లు ఎవరన్నా అతని వెనకాలన్న ఒక్కరు మాట్లాడారా అతని వెనకాల నడిచారు స టైం పాస్ అవుతున్న కొద్ది దాదాపు పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళలో పట్టింది అతను ముఖ్యమంత్రి అవడానికి రెడ్డి కాంగ్రెస్ తీసుకెళ్లి కాంగ్రెస్ కలిపి అతను రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాక మరి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు అందరు ప్రతోళ్లు భూతద్దం పెట్టి సెల్లి పరీక్ష చేస్తున్నారు అంత అవసరం ఉందంటారా అసలు సొంత నియోజకవర్గంలో అభ్యర్థులుగా అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు ఇన్ఛార్జీలుగా ఉన్నవాళ్ళు పక్కన ఇంకొక సొంత పార్టీలో ఇంకొకటి ఎంకరేజ్ చేయలేరు కానీ ఆడు దిగిపోతుంటే ఆడు పొలలు పెట్టి పనిచేస్తుంటారు కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం మీరు చెప్పినట్టు తినాలి మిమ్మల్ని నమ్ముకొని సింగిల్గా వెళ్ళాలి ఆయన ఆల్రెడీ చెప్పారు కదా క్లియర్గా రెండు వేల పంతొమ్మిదిలో ప్రయోగం చేశా రాష్ట్రం ఇట్లా అయిపోయింది ఈసారి మళ్ళీ ఆ సాహసం చేయలేను నేను పరిస్థితులు ఎలా అన్నా ఉన్నాయి మీరే అంటున్నారు ఇరవై సీట్లు వస్తాయి సింగిల్ కదా ముప్పై సీట్లు వస్తే సింగిల్గా ఇరవై ముప్పై సీట్లు వస్తాయి తర్వాత పరిస్థితి ఏంది ఉన్న వాళ్ళ పరిస్థితి మళ్ళీ రెడ్డి వస్తాడు రాష్ట్ర పరిస్థితి ఏంది అటు టీడీపీలోనూ ఇటు జనసేనలోనూ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అందులోనూ మాలాంటి బలహీనల పరిస్థితి ఏంటి ఉండనిస్తాడు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల పరిస్థితి తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయినా సరే రాష్ట్రం బాగు చేయగలిగే పరిస్థితులు ఉండిద్దా అతని వల్ల ఇద్దా జరిగిన విధ్వంసాన్ని పొడచడం ఏం ఆలోచిస్తున్నారు మీకన్నా అర్థమవుతుంది కనీసం దయచేసి నిన్నవడో అక్కడ శ్లేకంగా వైసీపీ సభలోకి వెళ్ళి మెడలో జనసేన వేసుకొని కళ్యాణ్ గారిని తిడుతున్నాడు కాపంట వినుకొండ కాన్స్టిట్యున్సీ అట్లా చచ్చింది మనలో ఉన్న రాజకీయ చైతన్యం మనలో ఉన్న అధ్యక్షుని అర్థం చేసుకునే విధానం చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోకూడదు కానీ జగన్ ఒప్పుకోవాలి మరి మీరందరూ మళ్ళీ ఇంకోసారి దయచేసి నా ఆవేశాన్ని అధ్యక్షుల వారి ఆవేదనని అర్థం చేసుకొని మీ ఆగ్రహావేశాలను కొన్నాళ్ళు పక్కన పెట్టి అధ్యక్షుడు చెప్పిన బాటలో ప్రజల కోసం రాష్ట్రం కోసం బడుగు బలహీన జాతుల మనుగడ కోసం రాష్ట్ర అభివృద్ధి దిశలో వెళ్ళడం కోసం కొంచెం ఆగ్రహావేశాలు తగ్గించుకొని వ్యూహాలు ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి వదిలేసి ఆయన చెప్పింది కొంచెం వినండి ప్లీజ్ ఇది ఒక సోదరిగా రిక్వెస్ట్ అంతే అసలు నిన్నటి నుంచి నాకు ఆ వీడియో ఎంతమంది పెట్టారో లెక్కే లేదు ఎన్ని గ్రూపులు దాని గురించి డిస్కోను మామూలు డిస్కో కాదు తప్పేమైందయ్యా నాకు అర్థం కాలేదు ఇప్పుడు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కావాలని ఆయన కోరుకుంటాడు మీరు అధ్యక్షుల వారిని మీరు ముఖ్యమంత్రి కావాలని కోరుకుని కోరుకోవచ్చు కానీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలని ఆయన కొడుకు కోరుకోకూడదా నాగబాబు గారి దగ్గర మైకిల్ ఇదే క్వశ్చన్ జాఫర్ అడగము జాఫర్ గారు అడగమని చెప్పండి ఏం చెప్తారు కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి అని చెప్తారు కదా ఆయన కూడా ఎవరి ఎందుకు నన్ను అడిగితే నేను కూడా అదే చెప్తాను ఎందుకంటే అది పార్టీ నిబద్ధత నా నాయకుడి పట్ల నాకుండే అభిమానం అది కానీ వాస్తవాలని అభిమానాన్ని ఒకే చేసి చూడకూడదు కదా పవన్ కళ్యాణ్ గారి కానీ ఎక్కువ తెలియని దాన్ని ఆయన కానీ ఎక్కువ వ్యూహాలు నాకు తెలిసిన నేను భావించను అని నేను జస్ట్ ఫాలోవర్ని ఆయనకంతే ఒక ఓటమికి ఒక ఎలక్షన్కి ఒక సంవత్సరం వచ్చే పదవికి వీటన్నింటికి నా అతీతం పవన్ కళ్యాణ్ గారితో జర్నీ అనేది గెలుపు ఓటములకు అతీతంగా ఆయన రాజకీయ జీవితంలో ఆయన అడుగుల్లో మా అడుగులు ఉండాలని ఫిక్స్ అయ్యి కూర్చున్నాం ఇక్కడ చాలా మంది ఎందుకు అందరినీ రెచ్చగొట్టి కూసేగాడి తెంచి మేసేగాడి తెంచి అండికిందని చెప్పేసి కొంతమంది మీ స్వార్థం కోసం ఎందుకు మొత్తం వ్యవస్థను డిస్టర్బ్ చేస్తున్నారు దయచేసి ఈ సామాజిక వర్గాల రైవలరీ గురించి మీ సామాజిక వర్గాలకు ఎవరికో కొందరిలో కొందరికి అధికారం రావాలన్న కాన్సెప్ట్ గురించి లేదా మీకు టికెట్లు రావడం మీకు ప్రయారిటీ ఇవ్వలేదు అన్నది మొత్తం మందికి అందరికీ వృద్ధి చేసే ప్రయత్నం గురించి దయచేసి మానేయండి రాష్ట్రంలో మూడు కులాలు కాదు చాలా కులాలు ఉన్నాయి మా గురించి కూడా ఆలోచించండి అర్థం చేసుకోండి ఇరవై నాలుగు ఎలక్షన్ మీ మూడు కులాల గురించి కాదు పర్టికులర్గా ఇందాక ఒక డైలాగ్ వాడండి డైరెక్ట్గా కమ్మకి కంట్లో అలాగే కాపుకి వెనకాల కంట్లో పెడుతుందని చెప్పేసి దీనికి పెద్ద అర్థం ఉంది దాన్ని మీరు అర్థం చేసుకోండి కాపులను ఎంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అది సుదీర్ఘంగా ఎప్పటికీ మీకు ఆ పరిస్థితి రియలైజ్ అవుతారో ఆ టైంకి మీ సిచ్యువేషన్ ఎలా ఉండదు ఒకసారి అర్థం చేసుకోండి ఇంతకుమించి మీకు చెప్పలేను ఇక్కడ క్యాష్ల గురించి అసలు ప్రస్తావించను కానీ పదే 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 అది వింటూ ఉంటే మిగతా కులాల్లో ఉన్న మేము బాధపడుతున్నాం అది మీరు అర్థం చేసుకోండి స్వయాన జనసేనకు మిగతా కులాలను దూరం చేసే ప్రయత్నం జనసేనలో ఉన్న కొంతమంది క్యాడర్ తెలియకుండా చేస్తున్నారు తెలిసి చేస్తున్నారని నేను నన్ను మీ ఆవేశాన్ని వ్యక్తపరిచే విధానంలో రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు దాన్ని కొంచెం కరెక్ట్ చేసుకుని